Audio Jungle. Audio Jungle.
Certificate officer.
కాపు సోదరులందరికీ నా నమస్కారాలు. ముందుగా ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేసిన పెద్దలకు మరియు ఇక్కడ ఈ కమిటీ ఎవరైతే ఆర్గనైజ్ చేసిన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన జాతీయ అధ్యక్షులు మురళీకృష్ణ గారికి, అదేవిధంగా మన జాతి మహిళా అధ్యక్షురాలుగా డికే తేజస్వమ్మ గారికి, అదేవిధంగా చైతన్య లలితాంబిక గారికి ఈ రిక్వెస్ట్ని మన ఎన్డీఏ కూటమికి తీసుకుని వెళ్ళి మన కాపుకి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరుకుంటూ, కాపు భవన్ కూడా మన సెంట్రల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, మనము ప్రత్యేకంగా అడగాల్సిందిగా కోరుతున్నాను మన మురళీకృష్ణ గారిని. అంతేకాకుండా నేను పలమనేరు చిత్తూరు జిల్లా నుంచి రావడం జరిగింది. అక్కడ మా హానరబుల్ ప్రెసిడెంట్ గారు డిసిసి సుధాకర్ నాయుడు గారు, అదేవిధంగా మా ఆకుల గజేంద్ర గారు మన శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం ఆయన సొంత ఖర్చులతో అక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ రోజు వరకు ప్రతిరోజు అక్కడ శ్రీకృష్ణ దేవరాయలకి పాలాభిషేకం కానీ, పూలహారం వేయడం కానీ, అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాలుగా వస్తుంది. అంతేకాకుండా అదే విధంగా ఆయన చేతుల మీదుగా ఈ జాతీయ కాపునాడు మరి ఎన్నో సేవలు ఆయన అందిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నా వంతు సహాయం నేను ఈ కాపు సంఘానికి ఏం చేయాల్సిందా ఖచ్చితంగా నేను చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై
ఆకుల గజేంద్ర గారు జాతీయ కాపు సంఘం జనరల్ సెక్రటరీ. ఇందాక ఆయన ఫ్లైట్ లేట్ అయింది, ఇప్పుడు అటెండ్ అయ్యారు. ఇప్పుడు మన రాయలసీమ ఇప్పుడు ఆమంచర్ల జపాసి అని ఆనిముత్యాలు చెప్పారు. కంపల్సరిగా ఇప్పుడు మన ఎవరు డీకే తేజస్విని మాట్లాడి మంచి కాపుకి ఏం చేస్తుందో చెప్తారు.
పవన్ కళ్యాణ్ గారికి కూడా రాత్రి పగలు సేవ చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా నాకు మన సౌత్ జోన్ 5 రాష్ట్రాల్లో కూడా నాకంటూ ఒక వర్గం సంపాదించుకున్నా. ఆ వర్గం సంపాదించడానికి 45 సంవత్సరాల కష్టపడేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను నా వర్గం మొత్తము రాత్రి పగలు తుది శ్వాస వరకు నాకు జన్మించిన తల్లిదండ్రులు సాక్షిగా చెప్తున్నా, మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా తుదిశ్వాస వరకు జాతీయ బలిజ సంఘానికి పవన్ కళ్యాణ్ గారి సేవలకే ఈ జీవితం అంకితం అనేది కూడా సగౌరవంగా తెలియజేసుకుంటున్నా. ఈ జాతీయ బలిజ సంఘం ప్రధాన కార్యదర్శిగా మన పవన్ కళ్యాణ్ గారికి ఆయన కార్యాచరణ అయితేనేమి, ఆయన ఆలోచన విధానం అయితేనేమి, ఆయన అడుగుజాడల్లో నడిచి ఆయనకి ఇంకా పేరు ప్రఖ్యాతులు సంపాదించి మన సంఘం తరఫున ఆయన ఇంకా ఉన్నత పదవిని అలంకరించేటట్లు మనం అందరూ కూడా కష్టపడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించిన నా తమ్ముడు మునిగి అధ్యక్షుడు గారికి, నా చెల్లెలైన చైతన్య గారికి, నాకు బిడ్డతో సమానమైన పూల చైతన్యకి నేను అక్కడక్కడ కొన్ని చోట్ల విన్నాను. కానీ ఈరోజు నా తమ్ముడు మన జాతీయ సంఘం అధ్యక్షులు ఆధ్వర్యంలో వాళ్ళ మనవడు చూడడం నేను ఎంతో గర్వపడుతున్నా. సాక్షాత్తు మీ తాతగారిని చూసినట్లే కంటికి కనపడేట్లు చేసినావు. మేము ఈరోజు ఈ జాతీయ బలిజ సంఘం ప్రధాన కార్యదర్శిగా మా అందరి సంఘం తరఫున, మనందరి సంఘం తరఫున నువ్వు మీ కుటుంబం అంతా నిండు నూరేళ్ళు ఆయన ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో, మనశ్శాంతిగా, సంతోషంగా, బంధువుల్లో, స్నేహితుల్లో, వ్యాపారంలో, రాజకీయంలో, నీ కళ వృత్తిలో కూడా ఒక లెజెండ్గా ఉండాలని కూడా ఈ జాతీయ సంఘం తరఫున ప్రతి ఒక్కరి తరఫున నిన్ను ఆశీర్వదిస్తూ మా అందరి సహాయ సహకారాలు కూడా నీకు ఎల్లవేళ ఉంటాయనేసి కూడా సగౌరవంగా తెలుపుకుంటున్నా తమ్ముడు.